హాయ్ ఫ్రెండ్స్, మొన్న 3 ఎకరాలు చల్లంగా ఇంకొక ఎకరంన్నర అయితే మిగిలింది. గడ్డి మందు చల్లలేదు. అందుకోసం ఈరోజు ఆ ఎకరంన్నర చల్లడానికి సన్ రైజ్ అనేది ఒక హెర్బిసైడ్ తీసుకొచ్చినాం. ఇది 500 ml ఒక ఎకరానికి వస్తుంది. 486 ప్లస్ ఎకరంన్నరకు ఇది 250 ml. దీంతో పాటుగా మిల్ మిక్స్ అట ఇది కూడా హెర్బిసైడ్. ఇది దీనిలో కలిపి స్ప్రే చల్దాం ఉసుకలో కలిపి. ఓకే, ఈ విధంగా చల్లుతాం అనేది ఇప్పుడు చూపెడతా.
ఫస్ట్ ఇది తీసి
ఇలా పడుతుంది కింద. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి బాగా షేక్ చేయాలి. పోతాను చాలు చాలు.
కొంచెం
ఉసుకలో కలుపుతాను. మూత గట్టిగా పెట్టు.
సగం అయి
చాలు.
ఎక్కువనే పడుతుంది.
మంచిగా కలుపుకోవాలి. ఇది హాఫ్ లీటర్ అంటే ఒక 30 గుంటలు 20 గుంటల వరకు వస్తే వస్తుంది. ఒక ఇంచు నీళ్ళు అయితే కంపల్సరీ ఉండాలి. నీళ్ళు పోకుండా చూసుకోవాలి ఆ మళ్ళకి.